ఎనర్జీ ఇచ్చేలాగా ఉంటుంది.
యా,
అలాంటి క్రూషియల్ వాయిస్ ఓవర్ని ఎవరితో చెప్పిస్తున్నారు? ఎన్టీఆర్ రూమర్ కాదని అని చెప్పారు,
రూమర్ అని చెప్పాను, రూమర్ కాదని రూమర్ అని చెప్పాను.
రూమర్ అని చెప్పారు.
యా,
సో ఎవరితో చెప్పిస్తున్నారు?
లేదండి, total we're going with a dubbing professionals only because we have hardly one week of the time. ఇప్పుడు ఈ టైంలో నేను స్టార్స్ని వాళ్ళ ప్రోగ్రామ్స్ ఈ బిజీలో ఉన్న వాళ్ళని పట్టుకుని తీసుకొచ్చి డబ్బింగ్ చేయించడం అనేది హైలీ ఇంపాసిబుల్. అందుకని right now we're concentrating on the dubbing professionals. దాని నుంచి ఎంత బాగా ఎన్హాన్స్ చేసుకుని దీని క్వాలిటీ తీసుకురావాలని ఆలోచిస్తున్నాం తప్ప ఇంకా వేరే రూట్లో ఏం ఆలోచించట్లేదు యాజ్ ఆఫ్ now.
కొన్ని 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 సన్నివేశాల మీద అభ్యంతరాలు ఉన్నాయి, వాటిని తొలగించి చేస్తున్నారా రిలీజ్, లేదంటే యాజ్
వాసు గారు, వాసు గారు ఇక్కడ సార్.
ఏమీ లేదండి, యాజ్ it is హిందీలో మక్కీ టు మక్కీ అండ్ హిందీ ఏదైతే విజువల్స్ ఉన్నాయో ఆ విజువల్స్ అన్నీ యాజ్ it is ఉన్నాయి.
it ఈజ్గా చేస్తున్నారు?
వాసు గారు ఇక్కడ అంటే సినిమా ఆల్రెడీ 470 కోట్లు ప్లస్ కలెక్ట్ చేసి అక్కడ ఇంకా సక్సెస్ఫుల్గా వెళ్తుంది.
600+ ఇప్పుడే పోస్ట్ ఇప్పుడే పంపించారు వాళ్ళు.
అయితే 600 ప్లస్ అంటే మనకి యాక్చువల్గా అయితే అంత పెద్ద సినిమా మీద ఒక 100 కోట్ల వరకు పరువు నష్టం దావా అనే కేసు కూడా పడింది. దానికి ఏంటంటే రెండే రెండు అంటే ఒక రెండు పేర్లు వాడారు, కనోజీ, గనోజీ అండ్ కన్హోజీ అని చెప్పి.
ఓకే,
సో మరి ఆ పేర్లు ఇక్కడ ఏమైనా మారుస్తున్నారంటే వాళ్ళకి అభ్యంతరం ఉన్నది ఏంటంటే ఆ కుటుంబ సభ్యులకు ఓన్లీ ఆ పేర్ల మీదే, ఆ పేర్లు ఇక్కడ ఏమైనా మారుస్తున్నారు తెలుగు డబ్బింగ్ కాబట్టి ఛాన్స్ ఉంది కాబట్టి, లేదంటే యాజ్ it is వెళ్తున్నారు?
యాజ్ it is అండి. Because వాళ్ళు ప్రొడ్యూసర్స్ ఏదైతే ఇక్కడ చరిత్రాత్మకంగా ఒక దానికి కమిట్ అయి ఉన్నారో వాళ్ళు మాకు అట్లాంటి ఇన్స్ట్రక్షన్స్ కానీ రెస్ట్రిక్షన్స్ కానీ ఏమీ ఇవ్వలేదు. అండ్ ఇది IP rights belongs to the very clearly Maddock. We are the distributors for this film here in Andhra Pradesh
But ఆయనే సారీ చెప్పారు, ఆ లక్ష్మణ్ ఉటేకర్ అని ఆయనే సారీ చెప్పారు వాళ్ళకి మేము.
చెప్పారు. బట్ యాజ్ ఇప్పుడు వరకు అయితే నాకు అట్లాంటి ఇన్స్ట్రక్షన్ అయితే ఏమి ఇవ్వలేదు ఇంకా వాళ్ళు ఏమి.
ఇంత పెద్ద సినిమా వస్తున్నప్పుడు అంటే రష్మిక ఆల్రెడీ మీ బ్యానర్లో చేస్తున్నారు ఆల్రెడీ, సో మీ బ్యానర్తో మంచి అసోసియేషన్ ఉంది, మరి ఆవిడకి కూడా కొంచెం ప్రమోషన్స్కి ముందుకు వచ్చి ఉంటే కనుక ఇంకా బెటర్ రీచ్ వచ్చి ఉండేది కదా.
యా, నేను అప్రోచ్ అయ్యాను, బట్ ఆవిడకి ప్రీ కమిట్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా ఉంటాయి కదా.
ఎందుకంటే.
బట్
కంటిన్యూటీ.
డెఫినెట్గా అమ్మాయి రష్మికని అడిగాను, చెప్పాను కూడా విషయాలు ఇది ఎట్లా ఉంది అనేది. డెఫినెట్గా తను కూడా అడ్జస్ట్ చేసి 1-2 డేస్ డెఫినెట్గా పార్టిసిపేట్ చేస్తాను అన్నారు ఆవిడ కూడా. I'm waiting for them for their confirmation and all.
Vicky Kaushal గారిని ఏమన్నా ట్రై చేస్తున్నారండి?
అయితే షిర్కి, వన్ మినిట్, ఇందాక దానికి కంటిన్యూ క్వశ్చన్.
విక్కీ కౌశల్ గారిని,
షిర్కి వంశస్థులు 100 కోట్ల పరువు నష్టం దావా వేస్తామన్నారు కదా, అంటే సేమ్ యాస్టీస్గా డబ్ చేస్తామని తెలుగులోకి మీరు చెప్తున్నారు. రేపు పరువు నష్టం దావా వేస్తే అది మీ మీద కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది కదా?
లేదు, we are the distributors for this film. The main is IP. IP ఎవరి దగ్గర ఉందో వాళ్ళని మేము ఫాలో అవ్వాలి. సో అది ఏదైనా ఉంటే కనుక వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. We are just distributing this film in Andhra Pradesh and Telangana. If they వాళ్ళని ఒకవేళ ఇన్సిస్ట్ చేసి మార్చమంటే then I will change it.
Vicky Kaushal గారిని ఏమన్నా అప్రోచ్ అయ్యారండి ప్రమోషన్స్ గురించి? ఎందుకంటే ఆయన హిందీ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఆయన హైదరాబాద్ వచ్చారు, event చేశారు కదా, సో ఏమన్నా అప్రోచ్ అయ్యారా?
Yeah, లేదు, వాళ్ళు విక్కీ కౌశల్ గారి టీమ్ అయితే చాలా ఎనర్జెటిక్గా ఉన్నారు. తెలుగులో రిలీజ్ అవుతుంది, మేము ఏం చేయాలి, దీనికి ఎట్లాంటి పార్టిసిపేషన్ చేయాలి ఇవన్నీ కూడా.
వాళ్ళు ఏంటంటే బుధవారం ప్రీమియర్కి మేము రావచ్చా, ఒక ప్రీమియర్ కింద ఏదైనా వేయచ్చా అని అడిగారు. బట్ you know that మన ప్రీమియర్స్కి ఇప్పుడు అంతా కూడా ఇక్కడ రిస్ట్రిక్షన్ ఉంది, బై కోర్ట్ ద్వారా అవ్వచ్చు లేదా బై గవర్నమెంట్ ద్వారా. అందుకని ప్రీమియర్ అనేది విత్ స్టార్స్తో ఇలా పోతున్నాం ఇక్కడ.
వాసు గారు, వాసు గారు, వాసు గారు, ఇది తండేలుకి థియేటర్ నుంచి ఏ మేరకు లాభాలు వచ్చాయి సార్?
వాసు గారు, వాసు గారు,
ఏమండి?
తండేలుకి థియేటర్ నుంచి ఏమాత్రం ఎంత పర్సెంటేజ్ లాభాలు వచ్చాయి?
నాకు పంపే IT నోటీసులు అన్నిటి మీరు కట్టేస్తానంటే నేను స్టేజ్ మీద ఓపెన్గా చెప్పేస్తాను. మీరు ఆ కమిట్మెంట్ ఏమంటే ఇక్కడే చెప్తాను నేను మొత్తం.
కానీ దాని మీద ఒక కాంట్రవర్సీ ఉంది. మీరు వేసిన 100 కోట్ల పోస్టర్ మేరకు లేదు, మీరు హైప్ చేశారు అన్న ఒక సోషల్ మీడియా ప్రచారం ఉంది. ఒక 70 కోట్లు అలా ఉంది, ఒక 30 కోట్లు మీరు కలిపేశారు అనే ఒక ప్రచారం ఉంది. ఎంతవరకు మీరేమంటారు దానికి?
ఏముందండి, ఇప్పుడు వాళ్ళు అనుకునేది వాళ్ళు అనుకుంటారు. ఇప్పుడు నేను చెప్పింది నేను చెప్తాను,
మీరే.
ఇదేమంటారు? మీరు వేసుకుని మీరు వేస్తారంటారు ఇది అంతేనా?
నేను చెప్పింది నేను చెప్తాను అంతే.
ఓకే.
వాసు గారు.